Nalgonda జిల్లాలో రెవెన్యూ అధికారులపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సీరియస్ అయ్యారు. చందంపేటలో భూభారతిపై నిర్వహించిన అవగాహన సదస్సులో అధికారులపై మంత్రి పొంగులేటి ఆగ్రహం వ్యక్తం చేశారు. భూ సమస్యలపై అవగాహన లేని అధికారులపై చర్యలు తప్పవు అంటూ హెచ్చరించారు. ఏళ్లుగా సమస్యలు తీరట్లేదని మంత్రి ముందు మొరపెట్టుకున్నారు రైతులు.
క్లియర్ చేస్తా కాదు, అసలు ఏంది నీకు సబ్జెక్ట్ మీద హోల్డ్ ఎక్కడుంది?
అధికారుల చుట్టూ తిరగడం తప్ప సమస్య మాత్రం పరిష్కారం కావట్లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
20-30
న్యాయమైనవి ఉంటే అధికారులే మీ ఇంటి దగ్గర వచ్చి సమస్యలు పరిష్కరిస్తారు అంటూ మంత్రి పొంగులేటి వారికి హామీ ఇచ్చారు.
కనీసం ఇప్పుడు 20-30 సంవత్సరాలు అసలు అవి ఎక్కడున్నాయి, ఆ పట్టాలు ఎట్ట అనేది మాకు అసలు వివరమే తెలియదు. మా పెద్దలు పెద్దలు కూడా మాకేం చెప్పలేదు. వాళ్ళ మెయిన్ వాళ్ళ కానుంచే లేవంట. మెయిన్ అసలు దీనికి ఎక్కడ మేము ఎన్ని అప్లికేషన్లు పెట్టుకున్నా.
జన్మలో తిరుగు, అర్థమైందా? సబ్జెక్ట్ మీద నీ గ్రిప్ వెళ్ళాలా? 6 నెలలు అయింది నువ్వు వచ్చి, ఏం సంగతి? క్లియర్ చేస్తా కాదు, అసలు ఏంది నీకు సబ్జెక్ట్ మీద హోల్డ్ ఎక్కడుంది? ఏం చూస్తున్నావు 6 నెలల నుంచి?